రెండవది ప్రపంచ ప్రఖ్యాత ఆంథ్రోపాలజిస్ట్ని పిలిపించి అడిగారు ఆంథ్రోపాలజిస్ట్ అంటే నృతత్వ శాస్త్రము నరుల గురించి తెలుసుకునే శాస్త్రం వాళ్ళందరూ కూడా క్రైస్త ఈ దేశంలో ఆంథ్రోపాలజీ అనేటువంటి సబ్జెక్టే క్రైస్తవ మిషనరీ క్రైస్తవ మత వ్యాప్తి కోసం వచ్చింది నా దగ్గర ఒక పుస్తకం ఉంది ఆ పుస్తకం పేరు మిషనరీ ఆంథ్రోపాలజీ ఆంథ్రోపాలజీ ఈజ్ యూస్ టు డివైడ్ ఇండియా ఇండియన్ ట్రైబ్స్ అండ్ కన్వర్ట్ ది స్మాలర్ ట్రైబ్స్ ఇన్ టు క్రిస్టియానిటీ భారత ప్రభుత్వం వాళ్ళు ఇటు బ్రిటిష్ అధికారులు అటు ఈ ఆంథ్రోపాలజిస్టులు చెప్పిన మాటని నమ్మి ఇన్నర్ లైన్ పద్ధతిని కొనసాగించింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇన్నర్ లైన్ని కొన తొలగించి ఉన్నట్లయితే పరిస్థితి వేరుగుండేది ఈ రోజు ఇన్నర్ లైన్ అనేది వాళ్ళకు ఒక ఎన్ ఎమోషనల్ ఇష్యూగా మారింది మీరు తీసే పరిస్థితి లేదు ఇన్నర్ లైన్ కొనసాగుతోంది మరింత గట్టిపడుతోంది పర్యవసానంగా ఇప్పుడిప్పుడు నాగాపిల్లలు హైదరాబాద్కు వచ్చి చదువుకోవడం వల్ల లేకపోతే మిజో